గౌతమ్ అదానీ గత 10 ఏళ్లుగా నిత్యం పదే పదే వినిపిస్తున్న పేరు. ఎన్నో సంవత్సరాలుగా దేశంలోనే నెంబర్ 1 సంపన్నుడిగా ఉన్న ముఖేష్ అంబానీని వెనక్కి నెట్టి మరీ గౌతమ్ అదానీ ముందుకొచ్చారు. ఆయన ప్లేస్ను ఆక్రమించారు. ఈ ఏడాది ప్రారంభంలో అమెరికాకు చెందిన హిండెన్బర్గ్ రీసెర్చ్ రిపోర్టు కారణంగా కాస్త వెనక్కి వెళ్ళాడు. ముఖేష్ అంబానీని వెనక్కి నెట్టడమే కాదు, ప్రపంచంలోని టాప్ 5 సంపన్నుల్లో కూడా పేరు సాధించాడు గౌతమ్ అదానీ. మళ్ళీ ఇప్పుడు నెంబర్లు మారుతున్నాయి. భారత్లో అదానీ గ్రూప్ కంపెనీల షేర్లు జోరు చూపిస్తున్నాయి. ఇప్పటికే మీడియా రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన అదానీ గ్రూప్ ఈ విషయంలో స్పీడ్ పెంచినట్లు కనిపిస్తుంది. తాజాగా అదానీ గ్రూప్ కంపెనీగా ఉన్న ఏఎంజీ మీడియా నెట్వర్క్స్ లిమిటెడ్ ప్రముఖ న్యూస్ ఏజెన్సీ అయిన IANSలో మెజారిటీ వాటాను కొనుగోలు చేసింది. ఈ న్యూస్ ఏజెన్సీలో 50.50% వాటాను దక్కించుకున్నట్లు రెగ్యులేటరీ ఫైలింగ్లో వెల్లడించింది. ఇప్పటికే ప్రముఖ news channel NDTV Adani group పరమైన విషయం తెలిసిందే. దీంతో పాటు క్వింటిలియన్ అనే బిజినెస్ మీడియాలో కూడా వాటాలు దక్కించుకుంది అదానీ గ్రూప్. తాజాగా IANSలో మెజారిటీ వాటాను దక్కించుకొని తన నియంత్రణలోకి తెచ్చుకుంది. కేంద్రంలో మోడీ ప్రధాని అయిన దగ్గర నుంచి అదానీ గ్రూప్ వ్యాపార విస్తరణ శరవేగంగా సాగిందనే విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీతో పాటు ఇతర విపక్షాలకు చెందిన నేతలు కూడా ఇదే అంశంపై పెద్ద ఎత్తున విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అదానీ గ్రూప్ ఒకవైపు వ్యాపారాన్ని భారీగా విస్తరించుకుంటూ ఇప్పుడు మీడియా రంగంపై కూడా కన్నేయటం కీలక పరిణామంగా చెప్పుకోవాలి. Please subscribe TGTV.